సుదీర్ఘమైన ఆ ఉత్తరం చదువుతూనే దుర్గాప్రసాద్ గారు నీరైపోయినట్టుగా అయ్యారు. చదవడం మూసిన తర్వాత అలసటగా మంచం మీద దిండుకు చేరబడ్డారు. ఒక్కగానొక్క మనవడని అతి గారాబంతో పెంచినందుకు ఇలా తయారయ్యాడు. ఆయన బాధగా కళ్ళు మూసుకున్నారు. కళ్ల వెంబడి రెండు కన్నీటి బిందువులు రాలిపడ్డాయి. అంతలో ఆ గది తలుపులు తెరచుకుని కృష్ణసాగర్ లోపలికొస్తూ, తాతగారు, స్వప్న కనిపించిందా? కంగారుగా అడిగాడు. ఆయన మాట్లాడకుండా చేతిలో ఉత్తరం అతనికిచ్చారు. ఆతృతగా అందుకున్నాడు ఏంటి అన్నట్టు. ఉత్తరం పూర్తిగా చదివి ఆయన వైపు చూశారు. మీరు నమ్మారా అన్నట్టు. దుర్గాప్రసాద్ గారు అతని వైపే రెప్ప వాల్చకుండా చూశాడు. ఆ చూపులకి తట్టుకోలేనట్టు తప్పు చేసినట్టుగా తల వంచుకున్నాడు. శభాష్, మనవడంటే నువ్వురా మనవడవి. ఆయన గొంతుకులో హేళన ధ్వనించింది. కృష్ణసాగర్ మాట్లాడలేదు. నా కొడుకు కూడా నన్నెప్పుడూ మోసం చేయలేదు. మనవడవయ్యుండి నన్ను ప్రతి విషయంలో ఆడించాలని చూశావు. నేను నీ పెళ్లి గురించి కలవరించానంటే ఎందుకు? నేను చచ్చాక నువ్వు చెడు తిరుగుడు తిరిగి ఆస్తంతా తగలేకుండా ఉండడానికి. అయినా నీ బుద్ధేం మారలేదు అంటూ కాసేపాగి మళ్ళీ అన్నారు. అయినా నీకిదేం బుద్ధి? పెళ్లి చేసుకోకపోతే మానే, అంతేగాని అమాయకులైన ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటానని నమ్మించి వాళ్ళ గొంతుకలు కోస్తావా? వాళ్ళు ఎంత ఏడుస్తున్నారో ఆలోచించావా? నీకిన్నేళ్ళొచ్చినా కాస్తైనా ఇంగిత జ్ఞానం లేదు. మన ఇంటి గౌరవం, వంశ పరువు ప్రతిష్ట ఆలోచించావా? ఆ సుందరి అనే అమ్మాయి ఎంత ఏడ్చిందో నీకేమైనా జాలి కలిగిందా అన్నారు ఆయన కోపంగా. ఆయన నోటి నుండొచ్చిన ఆఖరి మాటలు వినగానే అతను సహించలేనట్టు తాతగారు అన్నాడు. ఏం నీకంత కోపం వచ్చింది అన్నట్టు చూశారాయన. మీరు ఆ స్వప్న మాటలే నిజమని నమ్ముతారా? కాస్త కోపంగా అడిగాడు. అయితే స్వప్న అబద్ధం చెప్పిందంటావా? అవ్వచ్చు. ఆ సుందర ఎవరో నాకు తెలీదు. ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదు. లేదు? నిజంగా తాతగారు, నన్ను నమ్మండి. నేను దుర్మార్గుణ్ణే కావచ్చు, తాగుబోతునే కావచ్చు, కన్నెపిల్లల గొంతులు కోసే కిరాతకుని మాత్రం కాను. ఇంతకంటే ఇక నేనేం చెప్పలేను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కృష్ణసాగర్కి ఒక్కసారిగా మతిపోయినట్టయింది. స్వప్న వెళ్ళిపోయింది. వెళ్లే ముందు సుందర్ గురించి తాతగారికి చెప్పి మరీ వెళ్ళింది. ఆ సుందర్ గురించిన విషయాలన్నీ తాతగారికి ఎక్కడ చెప్పేస్తుందో అని ప్రతీక్షణం ఆమెకు జడుస్తూనే ఉండేవాడు. అయినా చెప్పకుండా మానలేదు. అది ఏనాటి విషయం ఇంకా తనని నిలేసి ఒప్పించాలని చూస్తోంది. ఏమిటి ఈమె పంతం? తనని బెదిరించాలని చూస్తోందా? స్వప్న ఆ సుందరి గురించి చెబుతుంటే అతని హృదయం మీద ఎవరో గొడ్డలతో కొట్టినట్టు అవుతోంది. నరాలు తెగిపోతున్నట్టు బాధ కలుగుతోంది. కృష్ణసాగర్ గుండెల్లో బాధ సుడులు తిరగసాగింది. తాతగారి మాట లక్ష్యం లేకుండా వెళ్ళిపోయింది. తన మనసులో ఏముందో, అసలు ఏం చెబుతాడో విందామని ఆలోచిస్తుందా? తన మాట తందే. స్వప్నకు నిజంగా ఎంత పొగరు అనుకున్నాడు మనసులో. రెండు రోజులు గడిచిపోయాయి. స్వప్న గురించిన ఆలోచనలు అతని వదలడం లేదు. స్వప్న ఇంట్లో తిరుగుతుంటే ఎంత బాగుండేది. వేళకి తనకన్నీ అమర్చిపెట్టేది. తాతగారికి ఎంత సేవ చేసింది. స్వప్నలేని ఆ భవంతంతా చిన్నబోయి శిథిలాలయంలా కనిపించసాగింది అతని కళ్ళకి. స్వప్న ఇంకా ఆ ఇంట్లో తిరుగుతున్నట్లే అనిపించేది. దుర్గాప్రసాద్ గారు వేళకి సరిగ్గా భోంచేయడం లేదు. గది వదిలి బయటకు రావడం లేదు. మనవడితో మాట్లాడడం లేదు.
ఆ భవంతంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ రోజు కృష్ణసాగర్ దుర్గాప్రసాద్ గారి గదిలోకి వచ్చాడు. అతన్ని చూస్తూనే ఆయన ముఖం పక్కకు తిప్పేసుకుని పుస్తకం చదువుకోసాగారు. తాతగారు మెల్లగా పిలిచాడు. ఆయన పలకలేదు. ముఖం గంభీరంగా ఉంది. తాతగారు, మీతో కొన్ని విషయాలు చెప్పాలని వచ్చాను. నాతోనా? ఏంటి, ఇంకా ఏమైనా మోసాలు మిగిలున్నాయా? తాతగారు, నన్ను అర్థం చేసుకోండి, నేను చెప్పేది పూర్తిగా వినండి బ్రతిమలాడుతున్నట్టన్నాడు. దుర్గాప్రసాద్ గారు మాట్లాడలేదు. తాతగారు, అసలు జరిగిన విషయం మీకు చెబుతాను. దీనిలో నా తప్పు ఉందో లేదో మీరే నిర్ణయించండి అంటూ ఐదారు సంవత్సరాల క్రితం జరిగిన విషయాలన్నీ ఆయనకు చెప్పాడు. అన్నీ విన్న ఆయన నిజంగానే కృష్ణ అడిగారు. నా మాట నమ్మండి తాతగారు అన్నాడు మెల్లగా. తాతగారు, మీకు జరిగిన విషయాలన్నీ చెప్పేశాను. నేను ఇక నుంచి మీరు చెప్పినట్టే వింటాను. మీరు ఏం చేయమంటే అది చేస్తాను అన్నాడు. నేను చెప్పినట్టు వినడమంటే? అదే మీ కోరిక తీర్చడం కోసం. కృష్ణ నమ్మలేనట్టు చూశారు. నిజం తాతగారు, నా మాట నమ్మండి. పెళ్ళంటే నీ దృష్టిలో ఒక విలువంటూ లేదు. పెళ్ళి నూరేళ్ల పంట. భార్యాభర్తలిద్దరినీ జీవితాంతం కలిపి నడిపించే బాటది. నీకు ఈ జన్మలో అర్థం కాదు. అదేంటి తాతగారు, నేను మీ మాట వింటాను, పెళ్లి చేసుకుంటానని చెబుతుంటే. అదే ఎవరిని, ఏ అమ్మాయి నిన్ను చేసుకోవడానికి ఒప్పుకుంటుంది? ఆ స్వప్న పెళ్లి ముహూర్తం పెట్టిస్తుంటే ఇంట్లోంచి పారిపోయింది. నిజం చెబితే ఎవరు వింటారు? ఇన్నాళ్ళు నువ్వు పెళ్లి చేసుకోనంటే నాకు బాధగా ఉండేది. గుండెలపై ఇనప పాదాలతో ఎవరో గట్టిగా తొక్కేసినట్టు యమయాతన పడేవాణ్ణి. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటానంటే నా వెన్నుపై పెద్ద తాచుపాము జరజర పోకుతున్నట్టు ఆపాదమస్తకం భయంతో వణికిపోతున్నాను. నిన్ను ఇక ఏ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది అని. కృష్ణసాగర్ ముఖం గంభీరంగా మారిపోయింది. స్వప్న వెళ్ళిపోయి వారం రోజులైంది. కృష్ణసాగర్కి ఇప్పుడు ఎంత డబ్బు కావలిస్తే అంత డబ్బు ఇస్తున్నాడు మేనేజర్. కానీ అతనికే ఇష్టం లేదు. డబ్బు చేతి నిండా ఉన్నా ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడు. బాటిల్స్ తెప్పించుకుని తాగాలని లేదు. చాలాసేపు గదిలోనే ఉండిపోతున్నాడు. అతనికి ఎప్పుడైనా ఏ అమ్మాయి అయినా గుర్తుకొచ్చినా రెస్ట్ హౌస్కి పిలిపించాలని లేదు. విసుగ్గా చికాగ్గా ఉంది. సిగరెట్లు మాత్రం ఎక్కడా విడవకుండా కాల్చసాగాడు. విశ్వం ఒకటి రెండుసార్లొచ్చి అతనిని మళ్లీ మారుద్దామని ప్రయత్నించాడు గాని సాధ్యం కాలేదు. అతని ఆలోచనలిప్పుడు స్వప్న గురించే. ఆమె మాట్లాడిన మాటలు మస్తిష్కంలో అనుక్షణం ప్రతిధ్వనించనారంభించాయి. ఆమె అందం, కలువరేకుల్లాంటి కళ్ళు, నున్నగా అద్దాల్లా మెరిసే చెక్కిళ్ళు, ఎర్రటి కెంపుల్లా మెరిసే పెదవులు అహర్నిశలు అతని కళ్ళల్లో కదలసాగాయి. స్వప్న, I love you అంది మనసు. కృష్ణసాగర్ సిగరెట్లు లెక్కలేకుండా కాల్చసాగాడు. స్వప్న మతిలేనట్లు లతింట్లో కూర్చునుంది. అసలు తప్పంతా నాదేనేమో, నీకిష్టం లేకపోయినా దుర్గాప్రసాద్ గారితో మాట్లాడి నిన్ను ఆ ఇంట్లోకి తోశాను అంది లత బాధపడుతూ. ఆమె మాట్లాడకపోయినా కళ్ళు మాత్రం సతతం ధారగా కన్నీటిని వర్షిస్తున్నాయి. వాటిని తుడుచుకోవాలన్న ధ్యాసే లేదు. స్వప్న అలా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. స్వప్న, నీ సంగతి నాకు బాగా తెలుసు. నీకు అభిమానం ఎక్కువ, మాట పడవని. అయినా ఉద్యోగం కోసం వెళ్ళక తప్పలేదు.
ఇంకా ఎక్కడ అభిమానం, అది ఏనాడో వదిలేసుకున్నాను అంది. స్వప్న, అవును లత, ఏనాడైతే ఈ కుటుంబ భారాన్ని నెత్తిన వేసుకున్నానో అప్పుడే రోషాభిమానాన్ని సమాధి చేసేశాను. ఇంకా నాలో అభిమానం ఎక్కడేడిసింది? పోనీలే, జరిగిన విషయాలన్నీ మరిచిపోయి జరగబోయే వాటి గురించి ఆలోచించు. ఇక ఆలోచించడానికి ఏముంది? ఎలా జరగవలసింది అలా జరుగుతుంది అంతే. నా చేతుల్లో ఏముంది? అయితే ఇక నువ్వు ఉద్యోగం గురించి ప్రయత్నించవా? ఆ ఉద్యోగం కోసం ప్రయత్నించే కొద్దీ ఆ ఉద్యోగం గగనకుసుమం అయిపోతుంది. ఇక నేను ఏం చేస్తాను అంది నిరాశగా. లత మాట్లాడలేదు. లత, నేను ఇలా వచ్చేయడం మంచి పని చేశానంటావా? తల అడ్డంగా తిప్పింది. అర్థం కానట్టు చూసింది ఆమె వైపు. ఉత్తరం రాయడం ద్వారా తాతగారికి ఈ విషయాలన్నీ తెలియజేయడంలో నీ పిరికితనం స్పష్టమవుతోంది. లత, అవును స్వప్న, నీ తప్పేం లేనప్పుడు దుర్గాప్రసాద్ గారికి చెప్పకుండా ఎందుకు పారిపోయి వచ్చేశావు? ఆయనకి ఈ విషయాలన్నీ చెప్పి ఇంటి విషయాలు, ఆఫీస్ విషయాలు తిరిగి అప్పగించి ఆయన దగ్గర సెలవు తీసుకుని వచ్చేయాల్సింది. ఏమో లత, దుర్గాప్రసాద్ గారు కోరిన ఆ ఒక్క కోరిక తీర్చలేకపోయాను అని ఆయనకి ముఖం చూపించలేక వచ్చేశాను. అందుకే ఉత్తరం రాసిపెట్టాను. ఆయన మంచివారు కాబట్టి సరిపోయింది. అదే మరొకరైతే తన మాట చెల్లలేదని నీ మీద కోపంతో డబ్బు, ఇంట్లో వస్తువులు పోయాయని గొడవ పెట్టేవారు. స్వప్న, నిజమే సుమా, నేనంత దూరం ఆలోచించలేదు అన్నట్లు తల వంచుకుంది. సరే, నువ్విక ఆలోచించి మనసు పాడు చేసుకోకు. జరిగింది మర్చిపో, ఉద్యోగం గురించి ఆలోచించు. ఆ ఉద్యోగం గురించి ఆలోచించే ఓపిక నాకు లేదు. ఆ విషయం కూడా నువ్వే చూడు. లత మాట్లాడలేదు. మర్నాడుదయం కామాక్షమ్మ చేటలో బియ్యం పోసుకుని ఏరుతోంది. స్వప్న అన్న పిలుపు వింటూనే ఆవిడ తలెత్తి చూసింది. ఎవరు బాబూ? స్వప్న ఉందాండి అన్నాడా యువకుడు. పిలుస్తానుండు బాబూ అంటూ లోపలికి వెళ్ళింది. స్వప్న యువతలకొస్తూనే అతన్ని చూసి మీరా, రండి అంది సంతోషంగా. విశ్వం లోపలికొచ్చి ఆమె చూపించిన కుర్చీలో కూర్చున్నాడు. నిన్న నువ్వు లతింటికొచ్చావటగా? నిన్నేంటి, రెండు మూడు సార్లు వెళ్ళాను. ఆహా, ఉద్యోగం ఏదో చెప్పావని చెప్పింది. ఉద్యోగం విషయం అతను మాట్లాడగానే ఆమె ముఖం గంభీరంగా మారిపోయింది. నువ్వలా చెప్పకుండా వచ్చేసినందుకు కృష్ణసాగర్ చాలా బాధపడుతున్నాడు. స్వప్నవదనం ఎర్రబడింది. అతని పేరు వినగానే కోపాన్ని బలవంతంగా మింగుకోసాగింది. నువ్వు అతనితో చెప్పి రావాల్సింది, చెప్పకుండా రావడం బాగాలేదు. విశ్వంగారు, దయ ఉంచి మీరు ఆ విషయాలు ఏమీ నా దగ్గర ఎత్తకండి. అది కాదు స్వప్న, ప్లీజ్ స్టాప్ it. ఇక ఆ విషయాలు విని భరించలేనట్టుగా అంది. విశ్వం మరి మాట్లాడలేదు. కొద్దిసేపు అయిన తర్వాత స్వప్న అంది, ఉద్యోగం విషయం మీకెవరైనా తెలుసుంటే చెప్పండి, లేకపోతే లేదు. ప్రయత్నిస్తాను, నాకు చేతనైన సాయం నీకు చేస్తాను. అతని వైపు కృతజ్ఞత నిండిన కళ్ళతో చూసింది.
నేను వెళతాను, మళ్ళీ రేపొస్తాను ఆమె తల ఊపింది. అతను వెళ్ళిపోయాక తల్లి అడిగింది, ఆ అబ్బాయి ఎవరు అని. లత వాళ్ళన్నయ్య. అలాగా, ఇంకెవరు అనుకున్నాను అందావిడ. ఎందుకొచ్చాడు? నీ ఉద్యోగ విషయం చెప్పడానికా? తల ఊపింది. ఆవిడింకేం మాట్లాడలేదు. వంటగదిలోకి వెళ్ళింది. స్వప్నని ఆలోచనలు చుట్టుముట్టాయి. డబ్బు లేక చెల్లెలు పెళ్లి ఆగిపోయింది. వెంటనే ముహూర్తం పెట్టకపోతే ఇంకో సంబంధం చూసుకుంటామని కబురు చేస్తున్నారు. యువతల తనకి ఉద్యోగం లేదు. ఇంట్లో ఉన్న డబ్బు అయిపోతోంది. ఇక వంద రూపాయలున్నాయి. ఈ నెల గడిచిపోతే తర్వాత ఎలాగా? అప్రయత్నంగా ఆమె చెయ్యి చెవుల రింగుల మీదకు వెళ్ళింది. తేలిగ్గా ఊపిరి తీసుకుంది. నదీ ప్రవాహంలో ఈదుతున్న వాడికి చిన్న చెక్క ముక్క దొరికితే ఎలా సంతోషిస్తాడో అలాగే సంతోషించింది స్వప్న. అవి అమ్మేస్తే ఒక వారం రోజులు గడిచిపోతాయి. తర్వాత మళ్లీ దిగులు ముంచుకొచ్చింది స్వప్నకు. ఆశ నిరాశల సంఘర్షణే మనిషి జీవితం. ఆశే మనిషికి ఊపిరి. ఆమెకు మనసులో ఆవరించుకున్న దిగులు భూతం రోజురోజుకి పెరిగిపోసాగింది. ఉద్యోగం ఎలా దొరుకుతుంది, రోజులు ఎలా గడుస్తాయి తలుచుకుంటే స్వప్నకి దుఃఖం తెరలు తెరలుగా ముంచుకొస్తోంది. ఇంట్లో అలా కూర్చుంటే ఉద్యోగం వస్తుందా అనుకుని ఎక్కడికైనా అలా వెళ్ళొద్దామని బయలుదేరింది. బస్టాప్ వైపు వెళ్ళింది. ఏ బస్సు ఎక్కాలి? స్వప్నకి నవ్వొచ్చింది. ఎక్కడికి వెళ్లాలో ఇంటి దగ్గర అనుకుని వస్తే కదా. సెవెంటీస్ బస్సు వచ్చింది. ఆలోచించకుండా ఆ బస్సు ఎక్కేసింది. ఎక్కడికి తీసుకోవాలి టికెట్? రామ్నగర్ అని చెప్పింది. అతడు ఆమె వైపు ఒకసారి చూసి టికెట్ ఇచ్చి ముందుకు వెళ్ళాడు. రామ్నగర్ స్టాప్ రాగానే స్వప్న బస్సు దిగింది. ఆ ఏరియాలో ఉన్న వనజ గుర్తుకొచ్చింది. ఆమె భర్త బీహెచ్ఈఎల్లో పనిచేస్తున్నాడు. తనకి ఏదైనా సాయం చేస్తారేమో. ఇల్లెక్కడో సరిగ్గా తెలీదు. ఒకసారి సినిమా హాల్లో కనిపించి ఇంటికి రమ్మని ఇల్లు ఆనవాలు చెప్పింది. అప్పుడంత పట్టించుకోలేదు. అక్కడ వరుసగా ఉన్న ఇళ్ల దగ్గరకు వెళ్ళి అడిగింది. ఎవరూ సరిగ్గా చెప్పలేకపోయారు. ఆఖరికి ఎవరో ఒక అతను చెప్పాడు. ఇల్లు తెలియగానే ఆమెకు ప్రాణం వచ్చినట్టయింది. వనజ ఆమెను లోపలికి తీసుకువెళ్ళింది. కాసేపు తర్వాత మెల్లగా అడిగింది ఉద్యోగం గురించి. ఎవరికి కావాలి? నా గురించి అడిగాను నవ్వింది. నువ్వు చేస్తున్న ఉద్యోగం మానేశావా? ఏం? ఆ ఉద్యోగం నచ్చక అంటూ తేలిగ్గా నవ్వేసింది. వనజ క్షణంసేపు ఆలోచించి, నాకు తెలిసిన ఒక ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం ఒకటి ఖాళీగా ఉంది, నువ్వు చేస్తావా? ఆమె మాటలు స్వప్నకి ఎడారిలో వయాసిస్ కనిపించినట్టయింది. సంతోషంగా అంది, నాకిష్టమే వనజ, నేను చేస్తాను. ఆ మాటలు తొందరగా చెప్పింది. ఆ తొందరలో ఆత్రత, ఆత్రతలో భయం. తను ముందు వెళ్ళకపోతే ఆ ఉద్యోగం కాస్త ఎవరన్నా గెద్దలా తన్నుకుపోతారన్న భయం. అయితే రేపొస్తావా, ఇద్దరం వెళదాం. రేపటి వరకునా అంది నీరసంగా చూస్తూ. ముందు ఆ ప్రిన్సిపాల్ని కనుక్కుని ఇస్తానంటే వెళదాం.
వనజ వాళ్ళింటి దగ్గర చాలాసేపు కూర్చుండబెట్టేసింది స్వప్నని. ఆమెను వదిలించుకుని బయటపడేసరికి సాయంత్రం ఏడు గంటలైంది. అబ్బా, ఈ వనజ ఏం చంపిందిరా బాబు, ఎంతసేపు తన భర్త పిల్లలు సంసారం గురించే మాట్లాడింది. ఈ పెళ్ళైన ఆడవాళ్లకి ఎంతసేపు వాళ్ల గొడవలు తప్పితే మరొక ధ్యాస ఉండదు కాబోలు. అవన్నీ అక్కర్లేని కబుర్లు, ఎందుకు ఉపయోగపడని కబుర్లు. స్వప్న బస్టాండ్ వైపు వెళ్ళసాగింది. బస్సులన్నీ చాలా రష్గా ఉన్నాయి. బస్సులో కూర్చున్న వాళ్ళకి ఊపిరి ఆడదు. రోడ్డు మీద నిల్చుని చూసేవాళ్ళకి ఆ బస్సు ఎక్కడ తిరగబడిపోతుందో అన్న భయం కలగకపోదు. స్వప్న మెల్లగా నడుస్తోంది. ఆమెకు పక్కగా రాసుకుపోయినంత దగ్గరగా ఓ పెద్ద కారు సడన్ బ్రేక్తో ఆగింది. ఉలిక్కిపడి పక్కకు తప్పుకుంది. కాస్తైతే కారు కింద పడేదే. కోపంగా చూసింది డ్రైవర్ వైపు. స్వప్న, అతని కంఠం మృదువుగా పలికింది. కృష్ణసాగర్ ముఖం ఆమెను చూస్తూనే దీప్తివంతమైంది. పెదవులపై హాస్యరేఖలు వ్యాపించాయి. అతన్ని చూస్తూనే చలిపిడుగు పడ్డట్టు బిగుసుకుపోయింది. స్వప్న, ఎక్కడి నుండొస్తున్నావు? ఆమె మాట్లాడలేదు. గడియారం బొమ్మలా కళ్ళు మాత్రం అటు ఇటూ తిప్పసాగింది. అతను కారుడోర్ తెరిచి, కూర్చో, ఇంటి దగ్గర దింపేస్తాను అన్నాడు. ఆ మాటలకి ఆమె రోషంగా ముఖం కొద్దిగా పైకెత్తింది. అక్కర్లేదు, నేను వెళ్ళిపోగలను అంది కాస్త కోపంగా. ఆ కోపం అడుగున సిగ్గు కూడా ఉంది, ఎవరితో చెప్పకుండా ఇల్లు విడిచి వచ్చేసినందుకు. పైకి మాత్రం ఎక్కడా తొణకలేదు. ఈ టైంలో బస్సులు కూడా దొరకవు, నేను చెప్పవలసింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అన్నట్టున్నాయి అతని చూపులు. బస్సులు దొరకపోతే నడిచి వెళతాను అంది రోషంగా. అంతేగాని కారెక్కనంటావు నవ్వాడు. స్వప్న కోపంగా ముఖం తిప్పేసుకుంది. కారెక్కు, అంతా మనవైపు చూస్తున్నారు అంటూ తొందర చేశాడు. చూస్తే చూడనివ్వండి, నాకేం భయం అంది. అలా అంటూనే చుట్టూ చూసింది. అందంగా నాజుగ్గా బొమ్మలా ఉన్న అమ్మాయితో పెద్ద కారులో కూర్చుని ఒక అందమైన యువకుడు మాట్లాడడం అందరూ కుతూహలంతో ఇటే చూస్తున్నారు. స్వప్నకి సిగ్గనిపించింది. అక్కడి నుండి వెళ్ళిపోతుంటే స్వప్న ఆగు అన్నాడు. చెయ్యి పట్టి ఆపినట్టే ఆగిపోయింది. ముందు కారులో కూర్చో, నీతో కొన్ని విషయాలు చెప్పాలి. మీరు ఏం చెప్పినా నేను వినదలుచుకోలేదు మొండిగా చెప్పింది. స్వప్న, పోనీ రేపు బీచ్కి రా, సుందర్ గురించి నీకన్నీ చెప్తాను, అప్పుడు నీకు అర్థమవుతుంది. నాకు మీరేం చెప్పనవసరం లేదు, ఆ రోజులు వెళ్ళిపోయాయి. ఆ తల్లి పిల్లాడు చచ్చిపోయారు. ఇక మీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు, నేను ఎక్కడికి రాను అంటూ బస్సు వస్తుంటే అటు వెళ్ళబోయింది. స్వప్న ఈసారి ఆమె ఆగలేదు. త్వరగా వెళ్ళి వచ్చిన బస్సు ఎక్కేసింది. కాలింగ్ బెల్ మోగడంతో లత వెళ్ళి తలుపు తీసింది. కృష్ణసాగర్ గుమ్మంలో నిలబడున్నాడు. చిరునవ్వు నవ్వుతూ నమస్తే అంటూ చేతులు జోడించి లోపలికి ఆహ్వానించి సోఫా చూపించింది లత. అతను ఆ సోఫాలో కూర్చుంటూ, మీతో చిన్న పనుండొచ్చానండి అన్నాడు. నాతోనా? ఆశ్చర్యంగా చూసింది. అవునండి, స్వప్న గురించి మాట్లాడాలి. ఏంటో చెప్పండి అంది. మీరు కూర్చోండి అని అతనంటే మరో సోఫాలో ఎదురుగా కూర్చుని ఏంటో చెప్పమన్నట్టు చూసింది.
చూడండి, విశ్వం మీకు ఎలా అన్నయ్యో నేను మీకంతే. ఈ అన్నయ్యకు మీరొక చిన్న సాయం చెయ్యాలి. ఏంటో చెప్పండి, నా వల్ల అయ్యేదైతే తప్పక చేస్తాను. అందుకే మీ దగ్గరకు వచ్చాను. అంతేకాదు, సుందర విషయం అంతా మీకు చెప్పాలని నిశ్చయించుకున్నాను. సుందర విషయమా? ఏంటి అన్నట్టు చూసింది. నేను చెప్పే మాటలు మీరు నమ్ముతారా, లేక స్వప్నలా నన్ను అపార్థం చేసుకుంటారా? లేదు లేదు, తప్పకుండా నమ్ముతాను. అయితే వినండి అంటూ జరిగిందంతా ఆమెకు చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, నేను దుర్మార్గుణ్ణి అంటారా? ఆడపిల్లల గొంతు కోసే కిరాతకుండా నేను? ఆవేశంగా అన్నాడు. అంతా విన్న లత అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. అయితే స్వప్న చెప్పిందంతా అబద్ధం. పూర్తిగా వినకుండా సగం సగం వింటూ అతి జాగ్రత్తగా ఉన్నవి లేనివి కల్పించుకుని కథలుకుంటుంది. లత ఏం మాట్లాడలేదు. మీరే ఆమె మనసులో ఉన్న అనుమానాన్ని తొలగించి నన్ను అర్థం చేసుకునేటట్లు చెయ్యాలి. ఆమె మాట్లాడలేదు, ఆలోచిస్తూ కూర్చుంది. అతను చెప్పే మాటలు నిజమా అని. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటి అన్నట్టు చూసింది లత. స్వప్నని ఎలా అయినా వివాహం చేసుకోవాలని. నిజమా అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది. పెళ్లికి ముహూర్తాలు పెట్టిస్తుంటే పారిపోయి వచ్చేసింది. ఎందుకని? నా వల్ల ఏం తప్పుందని? మీరు ఈ విషయాలన్నీ చెప్పి ఆమెని పెళ్లికి ఒప్పించాలి. నేనా? నా మాట వింటుందా? తప్పకుండా వింటుంది. మీరు ఎలా అయినా ఆమెను ఒప్పించాలి. మరి మీ తాతగారు? సందేహం వెళ్ళబుచ్చింది. ఆయనకు ఇష్టమే కదా. సరే, ప్రయత్నిస్తాను. అతను లేవబోయి అంతలో ఆగి అడిగాడు. మీకు సుచిత్రాదేవి తెలుసా? ఏ సుచిత్రాదేవి? తెల్లబోయినట్టు అడిగింది. అదే జానకిరామ్ పెళ్లిలో వీణ వాయించింది, మద్రాసు నుండి వచ్చింది అన్నారు. రిసెప్షన్కి మాధవరావు గారు కూడా వచ్చారు. వారికి తెలిసే ఉంటుంది ఆ అమ్మాయి. ఆమెకు నవ్వొచ్చింది సుచిత్రాదేవి గురించి అతను అడగగానే. మిమ్మల్ని అడిగితే మీరు నిజం చెప్తారనిపించింది. ఆ అమ్మాయి అచ్చు స్వప్నలాగే ఉంది. లతకి నవ్వు ఆపుకోవాలన్నా ఆగలేదు. ఎందుకు నవ్వుతున్నారు? స్వప్నలాగే ఉన్న ఆ అమ్మాయి ఎవరు మీకు తెలిసే ఉంటుంది. దీనిలో దాయవలసిందేం లేదు, అందులో అన్నగారి దగ్గర అంటూ నవ్వి, ఈ అమ్మాయి స్వప్నలా ఉండడమేమిటి, స్వప్నే. Is it? ఆశ్చర్యంగా చూశాడు. ఎలా? నేను గది తలుపులకి తాళం వేసి మరీ వెళ్ళానే. నేను చెప్పిందంతా పూర్తిగా వినండి. ఆ రోజు మీరు ఆమెను పెళ్లికి రాను అంటున్నా బలవంతంగా బయలుదేరదీసిన తర్వాత ఆమెను అవమానించి పెళ్లికి తీసుకెళ్లకుండా వెళ్ళిపోయారు. స్వప్న చాలా అవమానంగా భావించింది. ఎత్తుకు పై ఎత్తు వేయాలని ఆలోచించి ఫోన్లో నా సలహా కోరింది. మీరు మర్నాడు జానకిరామ్ ఇంట్లో రిసెప్షన్ ఉంది అని వెళ్ళబోతుంటే స్వప్న పట్టుదలగా మీ వెంట బయలుదేరింది. మీకు భయం వేసి ఫ్రెండు సహాయం కోరి జాగ్రత్త పడ్డారు. స్వప్న రిసెప్షన్కి ముస్తాబై మీ కూడా బయలుదేరబోతుంటే ఆమెను వదిలించుకోవడానికి మీరు టీ కావాలన్నారు. తను మేడ దిగొస్తే మీరు వెళ్ళిపోతారు అన్న భయంతో స్వప్న మేడ మీద గదిలోకి టీ తెప్పించింది. నౌకరే రెండు కప్పులు టీ తెచ్చి బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు. మీరు ఆమెకు తలనొప్పిగా ఉంది, టేబుల్ మీద ట్యాబ్లెట్ ఉంది, తీసుకురమ్మని చెప్పారు. మీరు అలా చెప్పగా తెలివైన స్వప్న వెంటనే అవగాహన చేసుకుంది. మీరు ఏం చేస్తున్నారా అని బల్ల మీదున్న పుస్తకాలు సర్దుతున్నట్లే నటించి ఓరగా చూడసాగింది.
జేబులో పొట్లం తీసి దానిలో పొడి టీ కప్పులో వేసేసి స్పూన్తో కలిపేశారు. ఆమె ఆ ట్యాబ్లెట్ తీసుకురావడంతో స్వప్నకు ఆ కప్పు అందించారు. స్వప్నకు ఏం చెయ్యాలో తోచక కప్పు పట్టుకునే ఉపాయం కోసం ఆలోచిస్తోంది. అంతలో నౌకరు మిమ్మల్ని గదవతలకు పిలిచి కవరిచ్చాడు. ఇక అదే సమయం అనుకుని కప్పులో టీ కిటికీలో నుండి బయట పంపేసి మీరొచ్చేటప్పటికీ టీ తాగేసినట్టు గప్చిప్గా కూర్చుంది. మీరు ఆమెకు నిద్ర రావడానికి కల్పించారని గ్రహించి తనకు నిద్రొస్తున్నట్లు నటించి నిద్రపోయింది. ఆమె నిజంగా నిద్రపోయింది అనుకుని మీరు ఆమెను మంచం మీద పడుకోబెట్టి గదికి తాళం వేసి గది తలుపులు తెరవద్దు అని మంగమ్మకు చెప్పి వెళ్ళిపోయారు. మీరు వెళ్ళిపోవడం చూసి మీ గదిలోంచి నాకు ఫోన్ చేసింది. మేం ముందే ఊహించుకున్నాం కాబట్టి అంత కంగారు పడలేదు. నేను రెడీగా ఉన్నా. ఫోన్ రాగానే వెంటనే ఆటోలో బయలుదేరి మీ ఇంటికొచ్చి మంగమ్మ మల్లయ్యల సహాయంతో మారుతాళంతో గది తలుపులు తీయించి వాళ్ళని ఈ విషయం మీకు చెప్పొద్దని చెప్పి స్వప్నం తీసుకుని ఇంటికొచ్చేశాను. ఇంటి దగ్గర బ్యూటీ క్లినిక్ నుంచి తెప్పించిన ఆమె మా కోసం ఎదురు చూస్తోంది. స్వప్నని ఓ పావుగంటలో ముస్తాబు చేసేసింది. ఆ ముస్తాబులో స్వప్న అందంలో ఎంతో మార్పొచ్చి ఇంకా అందంగా కనిపించింది. మాధవరావు గారి సహాయంతో స్వప్న ఆ రిసెప్షన్లో పాట పాడేటట్లుగా ఏర్పాటు చేయించాం. అసలు వాళ్ళు మద్రాసు నుండి నిజంగానే సుచిత్రాదేవిని పాట పాడడం కోసం తెప్పిద్దామనుకున్నారు. సినిమాలో పాట పాడవలసిన కారణంగా ఆమె రాలేకపోయింది. ఆ వేళ ఉదయం వరకు ఆమె రాదని తెలియలేదు. ఎలా ఏం చేయడం అనుకున్నారు. మావారే ఉపాయం ఆలోచించి సుచిత్రాదేవిగా స్వప్నని పరిచయం చేశారు. అసలు సుచిత్రాదేవి వస్తే స్వప్న రిసెప్షన్కి మామూలుగా వచ్చి వెళ్ళిపోదాం అనుకుంది. అనుకోకుండా ఆమె పాట పాడే అవకాశం లభించింది. నేను కూడా స్వప్నతో వచ్చినా నేనెవరికీ కనిపించలేదు. పాట పాడడం అయిపోగానే ఇద్దరం ట్యాక్సీలో మా ఇంటికి వెళ్ళిపోయి అలంకరణ మార్చేశాక స్వప్న నేను మీ ఇంటికొచ్చేసి ఆమె గదిలో పడుకున్నాక గది తాళం వేసి మీరొస్తే చెప్పొద్దని మంగమ్మ మల్లయ్యలను మరోసారి హెచ్చరించి నేను ఇంటికొచ్చేశాను. మీరింటికొచ్చేటప్పటికీ ఎలాంటి అనుమానం కలగకుండా అంతా జాగ్రత్త పడ్డాం. మీరు కంగారుగా ఇంటికొచ్చి చూసుకునే ఉంటారు. ఆమె ఇంకా నిద్రలోనే ఉన్నట్టు నటించడంతో మీకు అనుమానం రాలేదు. స్వప్న వేరు, సుచిత్రాదేవి వేరు అనుకుంటున్నారు. ఈ విషయం మా అన్నయ్యకు కూడా తెలీదు అంటూ నవ్వింది. కృష్ణసాగర్ ఆమె చెప్పడం విని చాలా ఆశ్చర్యపోయాడు. స్వప్న ఎంత తెలివైంది, తనని ఏదో విధంగా పల్టీ కొట్టించింది. స్వప్నే గెలిచింది. ఆమెను మనసులో అభినందించకుండా ఉండలేకపోయాడు. లతకు చెప్పి ఇంటికొచ్చేశాడు. స్వప్న గురించిన ఆలోచనలు అతన్ని అల్లుకుపోయాయి. అయితే ఆ రోజు ఆమె మెలకువగానే ఉందన్నమాట. నిద్రమత్తులో ఉందనుకుని తను ఆమె చెంపలు నిమిరాడు. అతని హృదయంలో గంటలు మోగాయి. తన హృదయంలో నాటుకున్న బంగారు మొలకామె. మనిషి జీవితం ఎంత విచిత్రంగా మారిపోతుంది. తనకసలు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. స్వప్న తనకి అన్ని విధాలా అడ్డు నిలుస్తుంది అని కసి కోపం పెరిగిపోయాయి తనలో. మరిప్పుడు అతని హృదయకుహరంలో స్వప్న స్వరూపమే స్థిరంగా ముద్రితమై ఉంది. అతని మనసులో మరో స్త్రీకి స్థానం లేదు. అంతా చిత్రం. స్వప్న అతన్ని మార్చేసింది.
స్వప్న సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురుచూడసాగింది. నాలుగు గంటలవడంతో వనజింటికి బయలుదేరింది. ఆ ఇంటి నుండి తిరిగొచ్చేస్తుంటే స్వప్నకు దుఃఖం తెరలు తెరలుగా ముంచుకొచ్చింది. సంతోషంతో వనజింటికి వెళితే ఆమె చాలా నొచ్చుకుంటూ చెప్పింది. ఒక్కరోజు ముందే ఆ ఉద్యోగం మరో అమ్మాయికి ఇచ్చేశాం, ఏమైనా ఖాళీ అయితే చెబుతాం అని ఆ ప్రిన్సిపాల్ చెప్పారని. ఆ కబురు వింటూనే స్వప్న నీరు కారిపోయింది. అక్కడెక్కడైనా కూర్చుని మనసారా కరువు తీరా ఏడుద్దామనిపిస్తోంది. ఎంత ఆశతో వచ్చింది వనజింటికి. భగవంతుడు తనపై ఎందుకిలా కక్షగట్టాడు? తనని ఎందుకిలా దుఃఖపెడుతున్నాడు? తనేం అపకారం చేసింది? రోడ్డు మీదే దోసిట్లో ముఖం దాచుకుని ఏడ్చేయాలనిపించింది. అందరూ వింతగా చూస్తారు, లేదా పిచ్చిదనుకుంటారు. అనుకోని తనకేం భయం? ఒక కష్టం తప్పితే మరో కష్టం వచ్చి మీద పడుతోంది. ఆ కష్టాల్లో పడి గిరగిరా తిరుగుతూ ఆమెలో సున్నితత్వం పోయి ఒక విధమైన కరుకుదనం బయలుదేరింది. మెత్తదనం తుడుచుకుపోయి కఠిన పాషాణంగా మారిపోయింది మనసు. నన్ను ఎవరేమంటారు అన్న ధీమా వచ్చేసాగింది. అవును, సంపాదించుకుంటూ తన బ్రతుకు తను బ్రతుకుతున్న ఏ ఆడపిల్లైనా అంతే. స్వప్న తల వంచుకుని నడుస్తోంది. స్వప్న ఎవరో పిలిచినట్టయింది. చటుక్కున తల తిప్పి చూసింది. విశ్వం తన వైపే గబగబా నడుస్తున్నాడు. అతన్ని ఆ సమయంలో చూసి విసుక్కోలేదు, సంతోషించింది. లేనిపోని ఆలోచనలతో పిచ్చెత్తిపోతున్న తనకి అతని మాటలు కాస్త ఊరడింపుగా ఉంటాయి. మీరా? సంతోషంగా అంది. నువ్వెక్కడి నుండొస్తున్నావు? స్వప్న అతనికి విషయమంతా వివరంగా చెప్పింది. బాధపడకు స్వప్న, నెల రోజుల్లో నీకేదో ఒక ఉద్యోగం దొరుకుతుంది అతను ధైర్యం చెప్పాడు. అలా అనుకుంటూనే రోజులు గడిపేస్తున్నాను. అలా ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. స్వప్న మాట్లాడలేదు. కాసేపు అలా ఎక్కడికైనా తిరిగొద్దామా అడిగాడు. అలాగే వెళదాం అన్నట్టు ఆమె తల ఊపింది. ఇంటికి వెళ్లాలంటేనే బెంగగా ఉంది. ఇద్దరూ బీచ్ వైపు దారి తీశారు. ఇద్దరూ వెళ్ళి ఇసుకలో కూర్చున్నారు. ఆమె ఇసుకలో తన పేరు రాసి చెరిపి మళ్లీ రాస్తోంది. మనసు మాత్రం ఏంటో ఆలోచిస్తోంది. స్వప్న, నిన్నొక మాట అడుగుతాను, కోపం తెచ్చుకోవుగా? ఆమె చటుక్కున తలెత్తి చూసింది. ఆమె పెదవుల మీద చిరునవ్వు చిందులేసింది. మీ మీద కోపం తెచ్చుకోవడమా? ఆశ్చర్యంగా అడిగింది. నేను అడిగిన తర్వాత నీకు కోపం రాదుగా? అంటూ తల తిప్పింది. ఆమె నవ్వు ముఖం చూస్తూనే విశ్వానికి ధైర్యం వచ్చినట్టయింది. నువ్వు మన పెళ్లి విషయం ఏం ఆలోచించావు? అతని మాటలకి ఆమె పక్కున నవ్వింది. అసలు ఆ విషయం గురించి ఆలోచిస్తేనేగా ఒక నిర్ణయానికి రావడానికి. చాలా రోజులు అయిపోయాక కూడా ఆలోచించలేదా? అసలు నాకు ఆ విషయం గుర్తులేందే ఏం ఆలోచిస్తాను? విశ్వంగారు, మీకు ఉద్దేశం ఎలా కలిగింది? నా మీద ఎన్నో బాధ్యతలున్నాయి. ఈ ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలున్నారు. మీరు అడిగితే ఎవరూ కాదనరు. నన్ను చేసుకోవాలని ఎందుకు పట్టు? నా కళ్ళకి ఎప్పుడూ తల్లి తోడబుట్టిన వాళ్లే కనిపిస్తారు, ఇక ఎవరూ కనిపించరు. నాకెలాంటి ఆశలు లేవు. స్వప్న, నీది అమృత హృదయం, అందుకే నువ్వు నాకు కావాలి. నీకోసం నేను ఏమైనా చేస్తాను, ఆఖరికి నా ప్రాణాలైనా ఇస్తాను. నువ్వు కాదంటే నాకు జీవితమే లేదు. చెప్పు స్వప్న, ఆవేశంగా అన్నాడు.
విశ్వంగారు మనసులో బాధను అణుచుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. నువ్వు ఊ అను స్వప్న, అంటే మనం పెళ్లి చేసుకుందాం. చెప్పు స్వప్న. నన్ను నన్ను కాస్త ఆలోచించుకోనివ్వండి. ఆలోచించుకో స్వప్న, బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రా అంటూ విశ్వం ఆమెతో చాలాసేపు చాలా విషయాలు మాట్లాడాడు. ఆమె మౌనంగా వింటోంది. తను ఉద్యోగం కోసం చూసుకుంటుంటే ఇతను పెళ్లి గురించి మాట్లాడతాడు ఏంటా అని. కాస్త చీకటి పడ్డంతో ఇద్దరూ బయలుదేరారు ఇంటికి వెళ్ళడానికి. బస్సు కోసం ఇద్దరూ నిలబడ్డారు. వాళ్ళ దగ్గర ఓ కారు చాగింది. ఆ కారుని ఆ కారులోని వ్యక్తిని చూస్తూనే విశ్వం స్వప్న ఇద్దరూ కొయ్యబారినట్లయ్యారు. కృష్ణసాగర్ ముఖం గంభీరంగా ఉంది. ఇద్దరినీ క్షణం మార్చి మార్చి చూశాడు. అతను అలా చూస్తుంటే స్వప్నకి తలకొట్టేసినట్టయింది. ఎప్పుడూ లేంది ఈరోజే విశ్వంతో బీచ్కొచ్చింది. అతను మనసులో ఏమనుకుంటున్నాడో, తన గురించి అంత అసహ్యంగా ఆలోచిస్తున్నాడు. ఆలోచించని తనకి భయమా? అంతలోనే మనసు మొండికేసింది. నిర్లక్ష్యంగా ముఖం తిప్పేసుకుని ఎటో చూడసాగింది. బీచ్కొచ్చారా? అతను మామూలుగా అడిగినా వాళ్ళిద్దరూ అలా కలిసి రావడం సహించలేనట్టుగా ఉంది అతని ముఖం. విశ్వం నవ్వబోయాడు. కానీ నవ్వు రాలేదు. అంతలో బస్సు రావడం కనిపించింది. అదిగో మీ బస్సే వస్తోంది. అతని కంఠంలో హేళన ధ్వనించింది. స్వప్నకి మనసులో కోపం బుస్సును పొంగింది. బస్సు వస్తుంది అని అతను చెప్పాలా? లేక ఈయనగారి వెంటపడి కారులో వస్తామన్న భయమా? బోడికారు, ప్రపంచంలో ఇతనికొక్కడికే కారుందా? స్వప్న బస్సు వచ్చి ఆగడంతో ఎవరో తరుముకొచ్చినంత వేగంగా వెళ్లి బస్సు ఎక్కేసింది. బస్సు వెళ్ళిపోయింది. కృష్ణసాగర్ కారు వెళ్ళిపోయింది. విశ్వం మాత్రం నిల్చున్న చోటనే అలాగే నిలబడిపోయాడు. కృష్ణసాగర్కి తన మీద చాలా కోపం వచ్చింది అని గ్రహించడానికి అతనికి ఎంతోసేపు పట్టలేదు.